చేగుంట వెంకటేశ్వర స్వామి ఆలయంలో చిన్నజీయర్ స్వామి. మెదక్ జిల్లా చేగుంట పట్టణ కేంద్రంలో గల ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయ వార్షికోత్సవ ఘనంగా ఆలయ కమిటీల సభ్యులు నిర్వహించారు. గురువారం రాత్రి జరిగిన వేడుకల్లో త్రిదండి చిన్నజీయర్ స్వామి పాల్గొన్నారు. స్వామివారిని ఆలయ కమిటీ సభ్యులు, పూజారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం చిన్నజీయర్ స్వామి వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు ప్రవచనాలు వినిపించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చేగుంట ఎస్ఐ శ్రీ చైతన్య కుమార్ రెడ్డి బందోబస్తు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన భక్తులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తా.
చల్లగా ఇంకా వస్తూనే ఉన్నాడు దండం
పిల్ల ఏం తిరుగుతున్నా?
ఆయన
ఫోన్ చేసి.
పోలీస్ వ్యాన్ కూడా వచ్చింది. పోలీస్ వ్యాన్ కూడా వచ్చింది.
చేస్తూ ఎవరి ఆజ్ఞ చేత ఇంతవరకు నీ రాక కోసం ఎదురు చూస్తున్నానో వారి దగ్గరికి వెళతానయ్యా. ఆ పాదాల గురువు గారి పాదాల దగ్గరికి వెళతా. నేను రావాలి రావాలి అని అంత ఎదురు చూస్తుంటే నీ దగ్గరికి నేను వస్తే నువ్వు ఎక్కడికో పోతానంటావేంటో అని అడిగాడు ఆయన. నేను ఇక్కడ నీ కోసం లేనయ్యా, మా గురువుగారి మాట కోసం నేనున్నా. మా గురువుగారు నిన్ను ఆదరించాలని చెప్పారు కనుక నేను ఇంతవరకు ఉన్నా. సరే, కానీ ఇంతకీ నీకు తృప్తి కలిగిందా లేదా? కలిగింది. కలిగిన నోటితో చెప్తే రాదు, కాగితం మీద రాసి. ఎందుకు? ఎందుకంటే నేను మా గురువుగారి దగ్గర పెడతాను కదా, వారు అడుగుతారు, ఏమో ఏమంటే రాముడిని జాగ్రత్తగా చేసి వచ్చావా అని అడుగుతారు కదా. మరి అడిగితే ఎస్ సార్ అని చూపించాలి కదా విట్నెస్. మరి అలాగే కాగితం మీద రాసేవాయా అని. సరే రాసిస్తాను. అప్పట్లో ఈ భోజ వృక్షాలని ఉండేవి. ఏ వృక్షాలు? భోజ వృక్షాలు. వాటిపైన ఇలా పొరలు తీస్తే మన కాగితాల్లో వస్తాయి. మీరు ఏమైనా బదరికాశ్రమం వెళ్ళారా? హిమాలయాలు యాత్ర ఎప్పుడైనా చేశారా? బదరి వెళ్ళారా? బదరీలో ఎప్పుడైనా దుకాణాలు చూసారా? అక్కడ ఆ దుకాణాల్లో చిన్న చిన్న రోల్స్ అమ్ముతూ ఉంటారు, కాగితాల రోల్స్ చూసారా? ఆ కాగితాలు అవి చెట్టు బెరడు. అక్కడ చెట్లు ఉంటాయి, ఆ చెట్లకు ఉండే బెరడు ఉంటుంది కదా పైన, అది ఇలా తీస్తే కాగితాల్లో వస్తుందండి కరెక్ట్గా.